Waqf Board చట్టంలో సవరణలు ఎందుకు చేస్తున్నారు? మహిళలు, ఓబీసీ, షియా, బోహ్రా ముస్లింలకి బోర్డులో చోటు ఎందుకు కల్పిస్తోంది? మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ నూర్ అందిస్తారు.
మరి కాసేపట్లో పార్లమెంట్లో వక్ఫ్ సవరణ చట్టం తీసుకురానున్నారు. దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో సుమారు ముప్పై వక్ఫ్ బోర్డులు ఉన్నారు. ఆగా ఖానీ, షియా కమ్యూనిటీ, బోహ్రా కమ్యూనిటీతో పాటు సున్నీలు కూడా వక్ఫ్ బోర్డులో ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇప్పుడు లేటెస్ట్గా ఈ మూడు కమ్యూనిటీకి సంబంధించిన ప్రధానంగా బోహ్రా కమ్యూనిటీ, షియా, ఆగా ఖానీ కమ్యూనిటీకి ప్రత్యేకమైన Waqf Board ఏర్పాటు చేయాలనేసి సుదీర్ఘకాలం వీళ్ళు పోరాడుతూ వస్తున్నారు. ఈ బిల్లు ద్వారా ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుందా లేదా అనేది కూడా పెద్ద చర్చనీయాంశంగా మారింది. ప్రధానంగా వక్ఫ్ బోర్డులో మహిళలకు కూడా ప్రాతినిధ్యం ఇవ్వాలి, ప్రాతినిధ్యం వహించే విధంగా చట్టాలు తీసుకురావాలనేది కూడా చాలా సుదీర్ఘంగా మహిళలు కూడా పోరాడుతూ వస్తున్నారు. ప్రధానంగా ఎక్కడైతే వక్ఫ్ బోర్డులు ఉంటాయో అక్కడ వక్ఫ్ మెంబర్లో మహిళలు ఉంటారు. కొన్ని మన తెలంగాణలో చూసుకుంటే గతంలో కూడా ఇక్కడ వక్ఫ్ బోర్డులో మెంబర్గా మహిళలు కూడా పనిచేసిన సందర్భాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. కానీ ఒక బిల్లే ప్రత్యేకంగా బిల్లుగా తీసుకొస్తే నాలుగు కమ్యూనిటీలకి ఏ సమస్య ఉండదు. కొన్ని పలు ప్రాంతాల్లో అయితే ఏకంగా అంటే సున్నీ కమ్యూనిటీ ఎక్కువగా లబ్ధి పొందుతుంది, షియా కమ్యూనిటీకి చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు, బోరా కమ్యూనిటీ కూడా చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో అయితే ఏకంగా ఆగా ఖానీ కమ్యూనిటీకి ఎవరు అంత స్పందించారనేది కూడా వివాదాలు, విమర్శలు అయితే వస్తూ మనం పదే పదే చూస్తూ వస్తున్నాం. కానీ బిల్లు ద్వారా ఈ మొత్తం వివాదాలకి ఒక పులి స్టాప్ పడుతుందా, లేకుంటే కొత్త వివాదాలకి ముస్లిం సంఘాలు ఏదైనా తెరపైకి తీసుకొస్తారనేది ఒక పెద్ద చర్చనీయాంశంగా మారింది. కానీ ప్రధానంగా ఆల్ ఇండియా ముస్లిం పర్సనల్ బోర్డులో అన్ని కమ్యూనిటీలకు సంబంధించిన మత పెద్దలు దాంట్లో ప్రాతినిధ్యం వహిస్తూ వస్తున్నారు. కానీ బిల్లు విషయంలో వచ్చే వరకు ప్రతి ఒక్కరూ సపరేట్గా అయిపోయారు. చాలామంది ముస్లిం మత పెద్దలు ఆ బిల్లుని మద్దతు ఇస్తుంటే పలు ప్రాంతాల్లో అయితే ఏకంగా ఆ బిల్లుని వ్యతిరేకిస్తున్న మత పెద్దలు కూడా లేకపోలేరు. కానీ మొత్తం వ్యవహారం పైన కూడా పార్లమెంట్లో తీసుకొచ్చే బిల్లు ఫైనల్ అయ్యే వరకు ఈ వ్యవహార ఈ వివాదానికి పులి స్టాప్ పడే అవకాశాలు ఎక్కడా కనిపించట్లేదు.